హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను వేరుశనగ పప్పులు వంకాయ వేసి పచ్చడి చేస్తున్నాను. ఆ వంకాయలు చూడంగానే పచ్చడి చేయాలనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, రండి మాకు అమ్మ వాళ్ళ దగ్గర వంకాయ చెట్టు చూపిస్తాను. వంకాయలు ఎట్లా ఉన్నాయి అంటే ఆ చెట్టు రెండు వంకాయలే ఉన్నాయి. రండి చూడండి ఫ్రెండ్స్, చట్నీ ఎంత పూత వచ్చిందో. రెండు మూడు నాలుగు వంకాయలు మూడు వంకాయలు కోసి అమ్మ కూర వండింది. ఇప్పుడు నేను ఒక్క వంకాయ కోస్తున్నాను, ఎందుకంటే చట్నీ ఒక్కటే ఉంది కాబట్టి. గుత్తి వంకాయలు గుంటూరు జిల్లాకి వెళ్ళి గుత్తి వంకాయలు కనపడతాయి. కృష్ణా జిల్లాకి వెళ్ళామని బారు వంకాయలు ఉంటాయి. అసలు గుత్తి వంకాయలే నేను చూడలే. అక్కడ ఉండగానే ఏంటి నల్లగా ఉంటాయి, అస్సలు కూర టేస్ట్ ఉండదు. ఈ వంకాయ గుత్తి వంకాయ ఇట్లా కోసి దీన్ని ఒక్కదాన్ని కొంచెం ఉప్పు కారం వేసి మగ్గించుకుని తిన్నా కానీ అమృతం అమృతంలా ఉండిద్ది మా ఊరు వంకాయలు. ఇదిగోండి ఇంకొక వంకాయ ఉంది కానీ చిన్న వంకాయగా ఎందుకు కోయటం, కోయినా వద్దా? కోసేనా?
పోయి.
చూడండి ఫ్రెండ్స్, రెండు వంకాయలు. అలాగే మీకు మా ములగ చెట్టు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మా చెట్టుదే, కొబ్బరి చెట్టు. కాయ పడితేను కొబ్బరి కాయ ఇక్కడ మొలక పెట్టాము, మొక్క వచ్చేసింది. ఇదిగోండి ములగ చెట్టు. ములక్కాయలు చూడండి, దన్నపోతులు ఉన్నట్టుంటాయి. మీకు ఎప్పుడైనా ములక్కాయలు కావాలంటే మన చెట్టు నుంచి కోసుకోండి ఫ్రెండ్స్. మన చెట్టు, నా చెట్టు అంటే మీ చెట్టే, మీ చెట్టు అంటే నా చెట్టే, కోసుకోండి. ఇదిగోండి ఎంత బాగున్నాయి ములక్కాయలు. అలాగే ముంచికాయలు కూడా చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, ముంచికాయలు ఇదిగోండి ముంచికాయలు. ఆనికల్లు నేను పిల్లలు రెండు గెలలు కొట్టేసుకుని తినేశారు. అమ్మాయి కాలు మీద పడిద్ది వదులు. ఎంత బాగుంటాయో మా ఊరు ముంచికాయలు కూడా. మనం అన్ని కొనుక్కు తింటాం విజయవాడలో. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో అన్ని దొరుకుతాయి. అంత టేస్టీగా ఉంటాయి అనుకున్నా మనకి చెట్టుని దొరికిన కాయ అప్పటికప్పుడు కోసుకుని తింటే ఎంత బాగుండిద్దో. అలా ఫ్రెండ్స్ చూసారా, జామ చెట్టు కాడికి వచ్చాను. ఈ ఎండకి జామ చెట్టుకి ఏం కాయలు పడతాయి అనుకున్నాను, చెట్టు అంతా కాయలే. ఇదిగో చూడండి, ఇక్కడ నాలుగు కాయలు ఉన్నాయా. ఇగో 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 అటు ఇటు అలా అసలు. ఈ చెట్టునే చూడండి, ఈ కొమ్మని ఎన్ని కాయలు ఉన్నాయో. ఎన్ని కాయలే ఫ్రెండ్స్, ఎన్ని కాయలే. ఇదిగో పూత మళ్ళీ ఎన్ని కాయలే. ఓకేనా ఫ్రెండ్స్. అలా ఫ్రెండ్స్, వంకాయ పచ్చడి చేస్తాను అన్నాను కదా, వంకాయ వేరుశనగ పప్పులు. ఇప్పుడు టమాటాలు పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. ఇది అమ్మాలు అమ్మోళ్ళు ఈ మధ్య అమ్మే కొన్న ఫ్రిడ్జ్, అమ్మే అమ్మే కట్టుకుంటా పనులు చేసేది కదా అమ్మ, ఆ పనులు చేసే డబ్బులతోటి ఫ్రిడ్జ్ కొందనమాట. చూడండి, రండి దగ్గరకన్నా రండి, మా ఫ్రిడ్జ్ ఎలా ఉంది, అమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్ ఎంత బాగుండిద్దో. గుడ్లు భలే డిఫ్. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఫ్రెండ్స్, మా ఫ్రిడ్జ్కి ఇట్లా లేదు. దొరండి చూపిరా, మా ఫ్రిడ్జ్కి ఇట్లా లేదు అసలు. ఇది ఇట్లా ఇట్లా అంటేనే నీళ్లు పడిపో నీళ్లు ఉన్నాయి, ఐస్ గడ్డలు పడిపోతున్నాయి. ఇలా ఇలా అంటే ఉందేమో మీ ఇళ్ళల్లో, మా ఇంట్లో లేదు. నేను చూస్తాం కూడా ఇదే ఫస్ట్ టైం. చూసారా ఎంత బాగుందో. అమ్మ వాళ్ళు చూస్తే భలే ఉంది. నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు, బీరకాయ అన్నీ ఉన్నాయి. మా అమ్మ నన్ను అనేది అప్పుడు ఫ్రిడ్జ్లో కూరగాయలు పెడితే ఫ్రిడ్జ్లో కూరగాయలు తినబాకండి, ఫ్రిడ్జ్లో కూరగాయలు తినబాకండి అంది. ఫస్ట్ కూరగాయలే పెట్టింది ఫ్రిడ్జ్ తేంగానే. ఫ్రిడ్జ్ అలవాటు పెడితే ఫ్రిడ్జ్ లేకుండా ఉండలేము ఫ్రెండ్స్. ఓకేనా? సరే, ముందు మనం పప్పులు వేయించేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? అలా ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయ పచ్చడికి ముందు పప్పులు వేసుకోవాలి. ఈ మంచేలో పండిన వేరుశనగకాయలు నేను ఆల్రెడీ మీకు శనగకాయలు చూపించాను. ఈ మంచేలో పండినవి ఆ సినిమాల్లో సరే ఇలా ఇలా వేస్తారు, మనం ఇలా ఇలా వేస్తాం. బా వంకాయలు ఎక్కువగా లేవు, అందుకని చిన్న పచ్చడి కొంచెమే ఉంది. సరే ఫ్రెండ్స్, ఇవి వేగే లోపల నేను పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు కోసి పక్కన పెట్టుకుంటాను. ఈ లోపల ఇవి వేపుతా ఉండాలి ఇలా లైట్గా. మాని బాకండి, సిమ్లో పెట్టుకుని పప్పులు వేపుకోండి. నాటుకాయ ఉడకబెట్టుకుని తినేదానికన్నా వేపుకుని తినేదానికన్నా పచ్చడి టేస్టీగా ఉండేది. వేరుశనగ పప్పులు పచ్చడి మా ఊర్లో బీభత్సంగా చేస్తారు, అమ్మ ఊర్లో అంత బాగా చేస్తారు ఫ్రెండ్స్. సరే, వంకాయలు పచ్చిమిరపకాయలు వేగించాక చూపిస్తాను. అలా ఫ్రెండ్స్, పప్పులు వేసేసుకున్న తర్వాత నేను కొంచెం నూనె వేసి పచ్చిమిరపకాయ ముక్కలు ధనియాలు వేగించుకున్నాను, తీసేస్తున్నాను. బాగా కొంచెం బాగా వేపుకోండి, ఎందుకంటే దీంట్లో ఉన్న ఘాటంతా చచ్చిపోయి వేపుకుంటే. కొంచెం దోరగానే వేపుకోవాలి, అప్పుడే మనకి, ఎందుకంటే ఇవి మాకు చేలో పండిన కాయలు కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటాయి. గుంటూరు జిల్లా పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉంటాయి. ఇప్పుడు నేను వంకాయ వంకాయ వేపుకుంటున్నాను. కడిగాను నేను, కడిగే వీడియో చూపించలేదు, మీరు కడగలేదు కోసి అనబాకండి, మేమేం ఎరువులు కొట్టాం, అయినా సరే నేను కడుక్కొచ్చాను. చూసారా, అసలు పిండేనండి, పిండే ఎరువైన కాయ అంత బాగుండేది. ఇక్కడే ఉన్నాయి మన ఇంటి దగ్గర బాగుంటాయి. అసలు విజయవాడలో నేను అన్ని కూరగాయ మొక్కలు పెడతాను, పిండే అంతలా కాయ కూడా పస పస మడిపోతుంది. అది నాకు ఇది ఉంటే నచ్చదు, ఇది నలుపు అనేది ఉంటే నచ్చదమ్మా అసలు.
గుత్తి వంకాయ ఎప్పుడు చేసావు ఒకప్పుడు?
చేసా చూడండి ఫ్రెండ్స్, అసలు ఎక్కడ కూడా పురుగు అనేది లేదు. పచ్చిమిరపకాయలు ఘాటు ముక్కల్లో అదరగొడుతుంది, మెసలుంటానా ఘాటు పోల ఎక్కడికి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఇందాక నూనె వేసాను అన్నాను కదా, ఆ నూనెలోనే ఈ వంకాయలు కూడా మగ్గించుకుంటున్నాను. వంకాయలు మగ్గిన తర్వాత టమాటాలు వేసి మగ్గిస్తాను, రెండు సపరేట్ సపరేట్గానే మగ్గిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఉమ్. ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, వంకాయలు ఇలా వేపుకోవాలి, మగ్గించుకోవాలి. ఓ హైలో పెట్టి వేపకండి, మగ్గనివ్వండి. వంకాయ ఎప్పుడైనా వంకాయ పచ్చడికి వంకాయ మగ్గాలి, ఎర్రగా వేపకూడదు. మగ్గితేనే వంకాయ టేస్ట్, లేదంటే కండ్ర కండ్రగా ఉండిద్ది. ఇప్పుడు ఈ వంకాయల మధ్య లోపల నేను టమాటాలు కోసేసుకుంటున్నాను. ఏంటో ఎన్ని బొచ్చులు చేశాను అసలు, మా అమ్మ కూడా లేదు, పనికి వెళ్ళింది. ఈ బొచ్చులన్నీ కడగాలి. మా పెద్దమ్మాయి కడుగుతుందండి నీరు. ఎట్టయినా మన చెట్టు టమాటా మన చెట్టు చూడు, అట్ట అంటేనే వచ్చేసేస్తుంది జ్యూస్. దీంట్లోనే పోసేసుకుందాము. వేగిపోయి వంకాయలు అనేవి తీసేస్తున్నాం. చూసారా, ఇలా మగ్గాలి వంకాయ. రెండు కలిపి వేగించుకోవచ్చుగా అనుకుంటారేమో, వద్దు, అలా వేయకూడదు, అలా వేయకూడదు. అలా వేపితే దాని టేస్ట్ బాగోదు.
ఎప్పుడైనా సరే ఈ ముసుగు అనేది తీసేయండి ఫ్రెండ్స్. నేను చాలాసార్లు చెప్పాను మీకు, అది ఉండకూడదు, అది ఉండకూడదు అంటారు. ఎందుకు ఉండకూడదు ఏంటో నాకు తెలియదు కానీ. చూసారా ఫ్రెండ్స్, టమాటాలు కోసాను కదా, బాగా ఇలా పిసకండి. పిసికిన తర్వాత నూనెలో అలా వేసేయండి. ఇదిగో రసం చూడండి ఎంత రసం వచ్చిందో. పల్లెటూరులో టమాటాలు, మన సిటీలో టమాటాలు అంతే. కాకపోతే ఇవి నేను చెట్టు టమాటాలేను, నేను అక్కడి నుంచి కోసుకొచ్చా వీటిని. అందుకే మీకు ఈ వీడియోలో కోసిన టమాటాలు చూపించలేదు. వంకాయలు మాత్రమే అమ్మాలయ్యే, టమాటాలు మనయే, పచ్చిమిరపకాయలు ఆలయ్యే. ఇప్పుడు ఈ టమాటాలను బాగా మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత ఇదిగోండి ఎంత గో నిమ్మకాయ సైజు అంత చింతపండు దీంట్లోనే వేసేయాలి. ఈ లోపల ఏం చేయాలో నేను చెప్తాను వినండి. ఇదిగోండి పప్పులు, పప్పులు ఇలా నలుపుకోవాలి. చూసారా ఎర్రగేగే పట్టి పప్పులు ఎట్లా నలుపుకున్నాయో. వీటిని ఇలా ఇలా చెరుక్కోవాలి. ఇంట్లో జరగలేము కదా, బయటికి వెళ్ళి చెరుకు చూపిస్తాను, ఓకేనా? ఈ లోపల ఈ మగ్గు తీయి. సరే ఫ్రెండ్స్, తీయ మాకు కరెంట్ లేదు ఫ్రెండ్స్, నీళ్ళు కారిపోతున్నాం, చెమటలు పట్టిపోని. ఇలా నలుపుకోవాలి పచ్చడికి. లేని ఫోన్ పని పెట్టుకున్నానమ్మా నేను ఎండప్పుడు. ఇలా నలుపుకున్నా ఇక్కడ చెరిగేనా, ఇలా చెరిగేసేయాలి. అదేంటో నేను విజయవాడలో ఉన్నప్పుడు వాన పడలా, నేను విజయవాడ దాటి వచ్చాక వాన పడింది. ఏడేమో ఎండ ఎరగేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేపుకున్న పప్పుల్ని పచ్చడి చేసేయాలి. మొత్తం వేపుకోవాల్సిన, మొత్తం నలపాల్సిన అవసరం లేదు. సన్నటి మంట మీద వేపాం కదా, చాలు ఫ్రెండ్స్. అదిగో రోలు కడిగింది పెద్దమ్మాయ, బండ కడగలేదు. ఓకేనా ఫ్రెండ్స్? వంకాయ పచ్చడికి ముందైతే పచ్చిమిరపకాయలు వేగించుకోవాలి, పచ్చిమిరపకాయలు నూరుకోవాలి. కానీ పప్పులు నలిగేపాటికి చాలా టైం పట్టిందని వేసేసాం. పప్పులు బాగా వేగినాయి కదా, తొందరగానే చాలే, ఎక్కువ అవుతాయి.
ఇక్కడ చూపి.
ఉప్పు, నేను ఎప్పుడు కూడా మిక్సీలో ఎప్పుడు కూడా పచ్చడి అనేది వేయలేదు, రోట్లో నూరుకుంటాను. కళ్ళు తిరిగిపోతున్నాయి, టైం అయిపోయింది కదా, అన్నం తినే టైం, బాగా ఆకలేస్తుంది.
ఈ ఎండలో వీడియో తెస్తున్నట్టుగా ఉంది అసలు.
ఎండలో తీస్తున్నట్టుగా కాదు, ఎండలోనే తీస్తున్నాము. చేసేది ఏముంది చెప్పు.
ఉడికిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు ధనియాలు అవి వేసుకోవాలి ముందు. వేస్తున్నాను. మాకంత ఇసుక నేల, నేను అందుకే కొంచెం జాగ్రత్తగా ఒక పట్ట అనేది పరుచుకుని దాని మీద పెడతా. పెద్ద పిల్ల ఎత్తుకొచ్చి ఆ పాటి పెట్టేసి, పెద్ద పిల్ల ఆమ్లెట్ వేస్తుంది. అది భలేగా వేసింది ఫ్రెండ్స్ ఆమ్లెట్. ఆమ్లెట్ బిర్యానీ కొన్ని కొన్ని బాగా చేసిద్ది, కొన్ని అయితే కుదరవులే కానీ ఇంకా చిన్న పిల్ల ఏం కుదురుతుంది. కానీ నాకులాగా వంటలు పిచ్చిది. మా చిన్నమ్మాయి ఏం బాగా పనులు చేసింది.
ఏమంటా?
చూడండి, ఇప్పుడే నేను టమాటాలు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను, గెంటి తేలేదు. టమాటా చింతపండు కూడా, చింతపండు ఏది అనుకుంటారేమో, నేను టమాటాల్లోనే మగ్గించాను. ఇదిగోండి చింతపండు, ఇవన్నీ వేసేసి నూరేసేస్తున్నాను. అసలైతే ఉదాని తర్వాత ఒకటి వేసుకోవాలే కానీ. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు పచ్చిమిరపకాయలు ధనియాలు పప్పులు వేసి నూరేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్ మన ఫేవరెట్ అయిన వంకాయ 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 ఓ మెత్తగా నలగాల్సిన అవసరం లేదు.
వంకాయ ఉల్లిపాయ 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 ఎప్పుడు వేస్తారు?
మీకు గట్టిగా ఉంది అనుకుంటే లేదు, ఇదిగో మనం ఇందాక చేసిన నూనె ఉంది కదా, ఆ నూనె పోసేసుకోవాలి. అప్పుడు మనకి లూజు గట్టిగా ఉండకుండా చక్కగా అన్నంలో కలుపుకునే విధంగా వచ్చింది. అందుకే నేను టమాటాలు చింతపండు మగ్గించేటప్పుడు కొంచెం నూనె ఎక్కువ వేసాను. నీళ్ళు పోసుకోవచ్చా అంటే పోసుకోవచ్చు, కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. గోరువెచ్చని నీళ్ళేనేం కాదు, మనం తాగే మంచి నీళ్ళు కూడా పోసుకోవచ్చు. వంకాయ చూడండి, అసలు ఊరికే చెట్టు వంకాయ కదా, ఊరికే మగ్గిపోయింది. ఏమ్మా ఎప్పుడైనా అంతే, ఎరువేసిన వంకాయకి ఎరువైన వంక కూరగాయలకి తేడా అది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్నులపాయలు వేయాలి. ఒకసారి ఉప్పు జాలిందో లేదో చూస్తాను. నలిగిపోయిందిలే. నిజానికి గుండెల్లో దడగా ఎండకి ఆయాసం ఉంది. ఇంకా ఉప్పు జాలిందో లేదో చూస్తున్నాను ఫ్రెండ్స్.
బాగుంది లేదా?
సరిపోయింది. అన్నంలో చాలు, కొంచెం వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్నులపాయలు వేస్తున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను, అన్నంలోకి సాలదలే అని.
కరివేపాకు, కొత్తిమీర అవన్నీ మీరు వేసుకోండి ఉంటే. నేను ఇప్పుడు ఈ ఎండలో అది ఆడదాకా వెళ్ళి కరివేపాకు కోసుకురాలేక దొడ్లోకి వెళ్ళి మొక్కలు పెట్టిన కాడ ఉంది. కొంచెం గట్టిగా ఉంది, నీళ్ళు చొక్కేస్తే పోయిద్ది. కొంచెం నీళ్ళు ఎత్తుకురా వాటర్ ఇంట్లోకి వెళ్ళి. అటు దిగు. చూసారా ఫ్రెండ్స్, గట్టిగా ఉందని కొంచెమే ఒక్క స్పూను వాటర్ పోసాను అంతే, ఎక్కువ పోసుకోలేదు. ఒక్క స్పూన్ గట్టిగా ఉంది మరీను, అందుకని పోసా.
మెత్తగా అయిపోయింది ఇప్పుడు.
అన్నంలో కలుపుకోవాలి కదా. ఇది ముఖ్యంగా చపాతీల్లో కేక చాలా బాగుండిద్ది చపాతీల్లోకి. ఎండ ఫ్రెండ్స్, విజయవాడలో వాన కురుతుంటే ఇక్కడ ఎండ అదిరేస్తుంది గుంటూరు జిల్లాలో. చిన్నుల్లిపాయలు వేసేసాం కదా, ఇప్పుడు జీలకర్ర జీలకర్ర వేసాం కదా. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ పచ్చడి తీసి వేయొచ్చు, కానీ పెద్ద ఉల్లిపాయ ఇట్లా వేసుకుంటే అది బాగుండిద్ది ఎప్పటికైనా. ఒక్క ఉల్లిపాయ ఇది నాలుగైదు బద్దలు కోసుకొచ్చా తొందరగా నలిగిద్దని. ఓ ఉల్లిపాయ ఉల్లిపాయని మెత్తగా కచ్చా బిచ్చాగా నూరండి అంతే, మెత్తగా నూరబాకండి, బాగోదు. అసలు రోట్లో నూరితే ఎంత ఒకటికి నలగాలో అంత ఒకటికే నలిగిద్ది ఉల్లిపాయ. మరి జోరుగా చేసుకోబాకండి, పచ్చడి గట్టిగా ఉంటేనే బాగుంటుంది, జోరుగా ఉంటే బాగోదు. అన్నం తెచ్చుకోపో. ఉల్లిపాయ వేసేసాం కదా, తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇలా ఇలా అనేసి
దాంట్లో పచ్చడి
వేస్తాలే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, వంకాయ బద్దకు వంకాయే ఉంది, టమాటాలకి టమాటా ఉంది. రోట్లో ప రోట్లో పచ్చడి నూరితే అట్లా అంత టేస్ట్.
ఉల్లిపాయ ఉంది.
చూసారా?
అయిపోయింది. టేస్టీ టేస్టీ వేరుశనగ పప్పులు వంకాయ టమాటా రోటి పచ్చడి ఫ్రెండ్స్. టేస్ట్ చేయండి. ఇప్పుడు మేము టేస్ట్ చేసి మరీ చూపిస్తాం. కొంచెం ఎక్కువ వేద్దాం. ఇది మంట ఉండదు, మంట ఉండదు. ఇందాక మా పెద్ద పిల్ల ఆమ్లెట్ వేసింది అన్నాను కదా అండి, ఇదిగో ఆమ్లెట్ ఎంత పెద్ద ఆమ్లెట్ వేసిందో చూడండి. పిల్లకి అన్నం పెట్టాను. పెద్దమ్మ ఏమను వీడియో తీస్తుంది కదా, వీడియో ఆపేసాక తినిద్ది. ఇది అస్సలు మంట పుట్టదు ఫ్రెండ్స్, వేడి కూడా చేయదు ఈ పచ్చడి. వేసవకాలం చేసుకుని తినొచ్చు. రోటి పచ్చళ్ళు ఎప్పుడూ టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయ పెట్టనంటే చేతిలో ఇటు పెద్ద ముద్ద పెడతానండి. ఇంకా ఆమ్లెట్ ఆమ్లెట్ ఆ చేతితో కొరుక్కుని తిను. గుడ్డు గుడ్డి మళ్ళీ పెడతా, అది తీసుకో. అబ్బా ఫ్రెండ్స్, అమృతంలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లిపాయ అనేది తలుగుతుంటే మనకి చూడండి, ఉల్లిపాయ ఎక్కడ కూడా మనకు మెత్త గెందవల్లి నలిగింది అనుకో, అది ఉల్లిపాయ వాసన కొట్టింది, అస్సలు బాగోదు. ఉల్లిపాయ ఇలా ఉంటేనే బాగుండేది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా రోటి పచ్చడి టేస్టీ టేస్టీగా చేసుకుని తినండి. Bye friends.